రాచకొండ పోలీస్ కమిషనరేట్ పత్రికా ప్రకటన. ఇందు మూలంగా యావన్ మంది ప్రజలకు తెలియజేయునది ఏమనగా, రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో వివిధ పోలీస్ స్టేషన్లకు సంబంధించిన వీధులలో స్ట్రీట్ వదిలివేయబడిన జీరో సిక్స్ ఎన్ఓఎస్ రహదారి యోగ్యమైన రోడ్డు వర్తి మరియు రెండు వందల ఇరవై ఐదు ఎన్ఓఎస్ స్క్రాప్ కండిషన్ ద్విచక్ర మరియు త్రిచక్ర వాహనములను under section thirty nine B City Police Act R by W Act seven of Cyberabad slash Rachakonda and section forty and forty one of Hyderabad City Police Act one three four eight F ప్రకారం రాచకొండ Police City Armed Reserve Head Quarters Amberpet నందు తేదీ ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాడు బహిరంగ వేలం వేయడానికి నిర్ణయించారు. ఇట్టి వాహనములను కొనుగోలు చేయదలుచుకున్న వారు తేదీ ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాడు car head quarters Amberpet parade ground నందు A D D I D C P car head quarters admin Rachakonda Amberpet గారి అనుమతితో వాహనాలను పరిశీలించుకొని ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాడు వాహనముల బహిరంగ వేలంలో పాల్గొనగలరని తెలియజేస్తున్నాం. సంప్రదించవలసిన నెంబర్లు eight seven one two double six two six six one మరియు nine double four one zero three seven double nine four మరియు nine four nine two nine double two nine six four. ఇట్లు S D Commissioner of Police, Rachakonda.